ఇటీవల కాలంలో ఫోటోలు మార్పు చేసి వాళ్ళకంతటా వాళ్ళు రకరకాల సమాజంలో గొప్ప వ్యక్తుల పేర్లన్నీ పెట్టుకొని వాళ్ళకు వాళ్ళు సీఎంఓ అధికారులమని లేకపోతే ఎంపీ స్టిక్కర్లు వేసుకొని ఎమ్మెల్యే స్టిక్కర్లు కార్ల మీద వేసుకొని చీటింగ్ చేసే గ్యాంగ్స్ చాలా వరకు అమాయకుల్ని మోసం చేస్తున్నారు ఇట్లాంటి మోసగాళ్ళ బారిన పడద్దు అట్లాంటి మోసాలుగాళ్ళు ఎవరైనా మీకు దృష్టిలోకి వస్తే ఇమీడియట్లీ పోలీస్కి ఇంటిమేట్ చేయండి అండ్ ఇట్లా ఎవరైతే మోసం చేసే వాళ్ళు కూడా ఉన్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అనధికారికమైన స్టిక్కర్లు కానీ అనధికారికంగా వేరే రాజకీయ నాయకుల పేర్లు వాడడం కానీ అధికారుల పేర్లు వాడడం కానీ ఇట్లా చేసిన ఎడలో కఠిన చర్యలు తీసుకొని మిమ్మల్ని జైలు పంపించడం జరుగుతుంది ఇలాంటి ఒక సంఘటన మనం చూసాము ఈ ఉరకరణం జగన్నాథరావు అలియాస్ జగన్ ఫార్టీ త్రీ ఏజ్ ఇతనిది ఇతను కోట మండలంలో ఉంటారు ఇతను తాను సీఎంఓ ఏపీసీఆర్డీఏ వైస్ చైర్మన్ అని చెప్పి విశ్వతేజ స్కూల్ యాజమాన్యాన్ని ఒక ఐదు లక్షల డబ్బులు డిమాండ్ చేసి బెదిరించాడు ఇంతే కాకుండా సీఎంఓ స్టిక్కర్ వేసుకొని ఒక పోలీస్ ఐరన్ పెట్టుకొని తన కార్ని ఎక్కడంటే అక్కడ రుబాబు చేయడము అట్లాంటి పనులు చేస్తున్నారు ఇతని మీద గత నేర చరిత్ర కూడా ఉంది ఒక జంగారెడ్డి గూడెంలో ఇతని మీద రౌడీ షీట్ కూడా ఉంది ఇట్లా ఈ వ్యక్తిని అరెస్ట్ చేసి రిమాండ్ కూడా పంపించారు మన తడికెల్లిపూడి పోలీస్ స్టేషన్ వాళ్ళు అతని మీద ఈ నేరాలు ఎవరైతే పిటిషనర్స్ ఇచ్చారో ఆ నేరాలపైన కూడా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది మరొకసారి చెప్తున్నాము ఇట్లా అధికారుల పేర్లు కానీ నాయకుల పేర్లు కానీ అనధికారికంగా వాడి మోసం చేసే వాళ్ళు చాలామంది చీటర్స్ మన సమాజంలో ఉంటున్నారు అందులో ఈ ఫోటోలు మార్ఫింగ్ చేయడం కానీ ఫేస్బుక్లో ఫోటోస్ వాళ్ళు పెట్టించి కానీ అమాయకులకి చూపించి మోసం చేయడానికి ఇప్పుడు టెక్నాలజీ పరంగా కూడా చాలా సాధనాలు ఎక్కువయ్యాయి కాబట్టి ప్రజలు ఎవరు కూడా ఇట్లాంటి మోసగాలను నమ్మొద్దు అలాంటిది కూడా ఏదైనా మీకు అనుమానం ఉంటే దగ్గరలో ఉన్న పోలీస్ చేత వెరిఫై చేసుకోండి ఇప్పుడు ప్రతి వెబ్సైట్లోనూ ప్రతి దగ్గర ఈ సీఎంఓ అధికారులు కావచ్చు పోలీస్ అధికారులు కావచ్చు నాయకులు కావచ్చు వాళ్ళ నెంబర్లు వాళ్ళ వాళ్ళ అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంటున్నాయి అలా వాళ్ళ నెంబర్స్ చెక్ చేసుకోండి ఇంకో రకమైన మోసం కూడా ఏమంటే మిమ్మల్ని నమ్మించడానికి ఈ ట్రూ కాలర్లో వాళ్ళ ఫోన్లలోనే ఈ రకంగా వాళ్ళ నెంబర్లు ఫలానా అధికారి పోలీస్ అధికారి అని ఫలానా అధికారి అని చెప్పి పెట్టుకుంటున్నారు సో ట్రూ కాలర్ని కూడా నమ్మొద్దండి అధికారిక వెబ్సైట్స్లో ఏదైనా ఉందా లేదా చెక్ చేసుకోండి మీకు ఎట్లాంటి చిన్న అనుమానం ఉన్నా దయచేసి పోలీస్ ఆఫీసర్స్కి ఆ సమాచారం అందించండి థ్యాంక్ యూ